సుమిత్రకు విషమిచ్చి చంపాలనుకుని అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరధ్ షాక్ లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న ఈ పని ఎందుకు చేసింది? అలా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి ఆ విషయం దశరథ్ ఎలా తెలుసుకున్నాడు? సుమిత్రకు ఎలా తెలిసింది? పారిజాతం దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద కార్తీక్ దీపకు మొత్తం విషయం చెప్పేశాడు. అదంతా విన్నటువంటి దీప అనసూయ దగ్గరికి వెళ్లి విషయం కూడా కన్ఫర్మ్ చేసేసుకుంది. ఇక అలా అయిపోయిన తర్వాత మీరు వెళ్లి జ్యోత్స్న మీ నిజమైన కూతురు కాదు, ఇన్ని కుట్రలు చేసింది అని చెప్పి చెప్పేసేయండి అని చెప్పని అంటుంది కార్తీక్ తోటి. మరి నువ్వేంటి, నీ సంగతి ఏంటి? మా నిజమైన కూతురు ఎక్కడుంది అని అడిగితే ఏం చెప్పాలంటే చచ్చిపోయిందని చెప్పండి అంటుంది. అవునా, నిజంగానే నువ్వు ఈ మాట అంటున్నావా అంటూ కార్తీక్ దీపతోటి ఒక కంక్లూజన్ తీసుకుంటాడు. ఒకవేళ కుబేర్ గారికి బ్రతికేటటువంటి అవకాశం ఉంటే నువ్వు అలా వదిలేసి వెళ్లిపోయేదానివా, లేకపోతే ఆయన్ని బ్రతికించుకునేదానివా అని అనేసరికి ఆ అవకాశం లేకనే కదా మా నాన్న అంత్యక్రియలు చేయాల్సి వచ్చింది అంటుంది. మరి ఆ అవకాశం లేక కుబేర్ గారిని వదిలేసినప్పుడు ఆ అవకాశం ఉండి కూడా నీ కన్న తల్లిదండ్రులు నేను వదిలేస్తావా? ఇదేనా నీకు తెలిసిన న్యాయం అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాటలతో ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటారు అంటే ఏం చేయాలో నేను చెప్తాను దీప, నువ్వు పూర్తిగా మారాలి, ఇలా ఉండకూడదు. నీ బాధల్ని ఏడుపుల్ని అన్నిటినీ వదిలేయాలి, తెగించి బ్రతకాలి, అంతేకాదు తెగువగా ఉండాలి. అసలు అసలు నిన్ను చూసి నువ్వేనా అని అందరూ అనుకోవాలి. నువ్వు ఎవరివో ఏంటో తెలిసిన తర్వాత కూడా ఇలా పిచ్చిదాన్లా ఎందుకు పనికిరాని దానిలాగా కనిపిస్తూ నీలో ఉన్నటువంటి తెగువను, నీలో ఉన్నటువంటి సాహసాన్ని, ధైర్యాన్ని అన్నింటినీ వదిలేస్తూ ఉండడం కరెక్ట్ కాదు. అందుకే దీప దయచేసి నువ్వు మారు అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఆ మాటలతో ఇక దీప అయితే ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచనలో పడ్డటువంటి దీప ఏం చేయాలా అని చెప్పి కార్తీక్ ని అడిగితే ఏం చేయాలో నేను చెప్తాను, నేను చేసే పనికి నువ్వు అడ్డు రాకు చాలు అంటాడు. ఇక అలా అన్నటువంటి కార్తీక్ అయితే మరొక మాట కూడా దీపతో చెప్తాడు. ఒకవేళ నువ్వు అన్నట్టుగా నేను వెళ్ళి వాళ్ళకి నిజం చెప్పిన తర్వాత వాళ్ళు నమ్మరు, కానీ నమ్మే ప్రయత్నం చేస్తారు, ఆలోచించుకుంటారు. కానీ ఈ ఆలోచన ఆలోచించుకునే లోపే అక్కడ జరగాల్సింది జరిగిపోతే ఏమో, మీ అమ్మని మీ నాన్నని జ్యోత్స్న చంపాలనుకుంటే, శివనారాయణ తాతయ్యని కూడా బ్రతకనివ్వకూడదు అనుకుంటే అప్పుడేం చేస్తావు చెప్పు. అందుకే మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. కేవలం వీళ్లు మాత్రమే కాదు, దాస్ మామయ్య ప్రాణాలు కూడా ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇంతమంది నీ ఒక్కదాని కోసం ప్రాణాల్ని పణంగా పెట్టాల్సిన పరిస్థితులు. అందుకే వీళ్ళందరి ప్రాణాల్ని రక్షించుకుంటూ జ్యోత్స్న పారిజాతం అమ్మమ్మ చేసిన కుట్రలన్నింటినీ బయటపడేలా చేయాల్సిన బాధ్యత మంది అని కార్తీక్ దీపతో చెప్తాడు. దాంతో దీప సరే అంటుంది. ఇక అలా అనుకున్న తర్వాత కార్తీక్ ని అక్కడికి అంటే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళనిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే చాలా చక్కగా అంటే నిన్న మొన్నటి వరకు చేసిన దానికంటే కూడా ఇంకా చక్కగా పనులు చేయటం మొదలు పెడతాడు. ఎన్ని పనులు చెప్పినా ఏం చెప్పినా కూడా ఏ మాత్రం వెరవకుండా చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో దీప చాలా ఆలోచనలో పడుతుంది. అసలు భగవంతుడు నా జీవితంలో ఏం రాసి పెట్టాడు? ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు? నా కన్నతల్లిని నేను కాపాడుకునేలా ఎందుకు చేశాడు? వాళ్లే నా కళ్ళ తల్లిదండ్రులు అని తెలియకుండానే వాళ్ళ మీద నేను అభిమానం పెంచుకునేలా ఎందుకు చేశాడు? అసలు ఏంటిదంతా? విధి విచిత్రమా, లేకపోతే భగవంతుడు నాతో ఆడుతున్న నాటకమా అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడు వచ్చినటువంటి అనసూయ, నువ్వు ఇవన్నీ ఎవరో చెప్పటం వల్ల నన్ను అడిగావని నాకు అనిపిస్తోంది, నిజం చెప్పవే అని అడుగుతుంది. లేదు లేదత్తయ్య, నువ్వు అన్న మాటలతోటే నేను ఆలోచించుకుని నిన్ను అడిగాను, అంతే తప్ప ఇంకేం కాదు అని చెప్పేసేసి ఇక దీప మాట దాటేస్తుంది. అయిపోయిన తర్వాత ఇంకిక్కడ కార్తీక్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా. సుమిత్ర కార్తీక్ ని పిలిచి, ఒరే ఈ రోజు నేను సేమియా పాయసం చేశాను, ఇది దీప చేసినంత రుచిగా ఉండదు కానీ నేను బానే చేస్తాను, తెలిసిందేగా అంటే నీ సేమియా పాయసం తినే కదత్తా నేను పెరిగింది, పండగొచ్చిందంటే నువ్వు చేసి పెట్టినవి అవే కదా నాకు అని చెప్పని అంటూ ఉంటాడు. అదేరా తీసుకెళ్తావా ఇంటికి అని చెప్పని అంటూ చంటిది తింటుంది కదా అని అంటుంది. చూసావా అత్త, నీకు దాని తల్లి మీద కోపమున్నా కూడా, అంటే నీ కన్నబిడ్డ మీద కోపమున్నా నీ మనవరాలి మీద నీకు తీపి పోలేదు, ఎందుకంటే అది నీ రక్తం కాబట్టి. నీకు నీకు అనుకోకుండానే ఆ పేగు బంధం అనేది నిన్ను కదుపుతోందత్తా అని అంటూ సరే అత్త తీసుకెళ్తాను అంటాడు. అలా తీసుకెళ్తాను అన్న తర్వాత ఇక సుమిత్ర వంటగదిలో బాక్స్ లో పెట్టుంచుతాను, నువ్వు వెళ్లేటప్పుడు బ్యాగ్ లో పెట్టుకుని తీసుకెళ్ళు సరేనా, మళ్ళీ జ్యోత్స్న చూసిందంటే అదొక గొడవ చేస్తుంది అని అంటే అవసరం లేదత్తా, అంత దొంగచాటుగా నాకేమీ ఇవ్వవద్దు, నేను తీసుకెళ్లి నా కూతురికి అంత దొంగచాటుగా నేను పెట్టవద్దు అని అంటాడు ఇక కార్తీక్ అయితే. అనగానే సరేరా అది చూస్తున్నా సరే నేను తెచ్చిస్తాను సరేనా అని అంటుంది ఇక సుమిత్ర. కార్తీక్ పనంతా అయిపోయిన తర్వాత బయలుదేరిపోతూ ఉంటే జ్యోత్స్న హడావిడిగా లోపలికి వస్తుంది. ఏంటి జ్యోత్స్న ఏమైంది, ఎందుకంత హడావిడిగా ఉన్నావు అని అంటే ఏం లేదు అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఏదో జరిగింది, ఎందుకింత హడావిడిగా ఉంది అని ఆలోచిస్తూ ఇక కార్తీక్ దశరథ్ దగ్గరికి వస్తాడు. మావయ్య నేను ఇంటికి బయలుదేరుతున్నాను, కాకపోతే ఇంట్లో వాళ్ళందరినీ కొంచెం కనిపెట్టుకుని ఉండండి, ఎవరు ఏ క్షణాన్ని ఎలా మారతారో ఎవరు ఏం చేస్తారో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం అని అంటే ఏమైందిరా ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటాడు దశరథ్ అయితే. కానీ జ్యోత్స్న మీద ఆల్రెడీ దశరథ్కు అనుమానం ఉంది కాబట్టి కొంచెం ఆలోచిస్తాడు. అంటే కార్తీక్ చెప్తోంది జ్యోత్స్న గురించేనా అని చెప్పేసి ఆలోచించటమే కాదు, కానీ ఒకవేళ కార్తీక్ జ్యోత్స్న గురించే చెప్తున్నట్లయితే జ్యోత్స్న ప్రస్తుతానికి ఇంట్లో వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పని చెయ్యదు. ఎందుకంటే కన్న తల్లిదండ్రుల్ని చంపుకోవాలని చెప్పని అనుకోదు కదా. కానీ దాస్ని ఎందుకు చంపాలనుకున్నదే తెలియట్లేదు అనుకుంటూ సరేలేరా నేను చూసుకుంటూ ఉంటాను అని చెప్పేసేసి అంటూ ఎవరి నుంచి ఎవరికి ప్రమాదం ఉందో చిన్న క్లూ ఏమైనా ఇస్తే అనగానే, క్లూ ఎందుకు మావయ్య, నాకు తెలిసి ఇప్పటికే నీకు చాలా వరకు అర్థమైందని అనుకుంటున్నాను అని అనగానే ఇక దశరథ్ అయితే సరేరా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి కార్తీక్ ని పంపిస్తాడు. కార్తీక్ వెళ్లబోతూ ఉండగా సుమిత్ర అరే కార్తీక్ అని చెప్పని పిలుస్తుంది. ఏంటత్తయ్య అంటే ఈ బాక్స్ తీసుకెళ్లి చంటిదానికి ఇవ్వు అని అంటుంది. ఏంటి మమ్మీ, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి కేవలం పనివాడు మాత్రమే తిరగాలి, అంతేకాని ఇలా బాక్సులు కాదు. అయినా దీప కూతురికి నువ్వు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు అంటే చంటిదేం చేసింది, ఎందుకలా అంటావు, అలా మాట్లాడుకు అని చెప్పేసి ఇక కార్తీక్ చేతికి బాక్స్ ఇస్తుంది. ఈ రోజు చంటిది అంటావు, రేపు నా మనవరాలు అంటావు, అప్పుడు నేనేం చేయాలి, చిప్ప పట్టుకుని అడుక్కోవాలా అని అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్న క్రిందికి వస్తూ ఉంటుంది. ఏదో తన చేతిలో పొట్లం పట్టుకొని వస్తూ ఉంటే దశరథ్ అయితే హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ జ్యోత్స్నని గమనిస్తాడు. ఏంటి చాలా నక్కి నక్కి జాగ్రత్తగా ఎవరూ లేకుండా పరిశీలనగా చూసుకుంటూ వస్తోంది అని గమనిస్తూనే ఉంటాడు. అలా గమనిస్తూ ఉండగానే జ్యోత్స్న కిందికి వస్తుంది. దశరథ్ పేపర్ చదువుకోవటం చూస్తుంది. చూసి అలాగే చదువుకో, కాసేపట్లో నీ పెళ్ళాం చావు కేకలు వినబోతున్నావు అని అంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న ఇందాక కంగారుగా రావడానికి కారణం తనతో పాటు స్లీపింగ్ టాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చింది. మొత్తాన్ని పొడం చేసి పక్కన పెట్టుకుంటుంది. ఎవరైనా తనకి అడ్డుగా అనిపించినా, తన గురించి నిజం తెలుసుకున్నారు అనిపించినా వాళ్ళని ఈ లోకంలో ఉంచకూడదు అనేది జ్యోత్స్న ప్లాన్. ఎప్పుడైతే సుమిత్ర ఇక శౌర్య కోసం అని చెప్పి బాక్స్ లో పాయసం పంపించిందో అప్పుడు జ్యోత్స్న మనసులో అనిపిస్తుంది, ఎస్ ఖచ్చితంగా ఏదో ఒక రోజున నిజం తెలియక మానదు. నిజం తెలిసిన రోజున కన్ఫర్మ్ గా కూతుర్ని వద్దనుకున్నా మనవరాల్ని వద్దనుకోదు మా అమ్మ. అందుకే మనవరాల్ని ఏదన్నా చేసే బదులు అసలు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఈ ఇంట్లో వాళ్ళని స్వాగతించేవాళ్లు, ఇంట్లోకి రమ్మని అనేవాళ్లు లేకుండా పోతే ఏ గొడవ ఉండదుగా. అందుకే సుమిత్రమ్మ నిన్ను చంపక తప్పట్లేదు, దయచేసి నన్ను క్షమించమ్మా అని గదిలోనే చెప్పుకుని స్లీపింగ్ పిల్స్ పౌడర్ ని జాగ్రత్తగా తీసుకుని కిచెన్ లోకి వెళ్తుంది. దశరథ్ జ్యోత్స్న ఏం తీసుకొచ్చిందో తెలియకపోయినా ఏదో చేయబోతోందని మాత్రం పసిగడతాడు. ఇక అలా వెళ్లి చూసేసరికి పాలు కాస్తూ ఉంటుంది. ఏం చూసినా పాలు తాగాలా, తాగడానికా అంటే లేదు డాడ్, తాగడానికి కాదు, అమ్మకి కొంచెం ఇద్దామని.
బాగా నీరసంగా అనిపిస్తోంది అండ్ నిద్ర కూడా పట్టట్లేదు అంటోంది ఈ మధ్యన, పాలు తాగితే నిద్ర పడుతుంది కదా అందుకోసమే అని అంటుంది ఇక జ్యోత్స్న అయితే. అవునా సరే అయితే అని చెప్పి వెళ్ళి ఇక హాల్లో పేపర్ చదువుతూ కూర్చుంటాడు. ఓకే నీ డౌట్ క్లియర్ అయిపోయింది కాబట్టి నువ్వు మళ్ళీ ఇక్కడికి రావు అని చెప్పేసి అనుకుంటూ ఇక జ్యోత్స్న పాలన్నీ కాచేసి గ్లాస్ లోకి ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో దశరథ్ వాటర్ తాగుదామని చెప్పి కిచెన్ లోకి వస్తాడు. అలా వచ్చేసరికి జ్యోత్స్న దశరథ్ ని గమనించుకోకుండా తన చేతిలో ఉన్నటువంటి ప్యాకెట్ లో ఉన్న పౌడర్ ని జాగ్రత్తగా ఆ పాల గ్లాసులోకి వేస్తుంది. అది దశరథ్ చూస్తాడు. ఏంటిది, ఏం చేస్తుంది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఇక నిదానంగా దశరథ్ అయితే మళ్లీ సైలెంట్ గా గ్లాస్ తీసుకుని వాటర్ తాగేసి వెళ్లి హాల్లో కూర్చుంటాడు. ఈ లోపు జ్యోత్స్న ఆ పాల గ్లాస్ తీసుకుని పైకి వెళ్లబోతుంటే సుమిత్రే కిందకు వస్తుంది. ఏంటి జ్యోత్స్న, ఏమైనా కావాలా అంటుంది. లేదు మమ్మీ, నేనే నీకోసం పాలు తీసుకొచ్చాను అని అంటుంది. ఇదేంటి ఎప్పుడూ లేని వంటగదిలోకి నువ్వెళ్ళి పాలు కాచి తీసుకొచ్చావా అని అంటే, ఏ కూతురికి తల్లి మీద ప్రేమ ఉండదా ఏంటి? ఆ ప్రేమను చూపించుకోవడానికి టైం వచ్చినప్పుడు చూపించుకుంటాం, చూపించుకోకుండా ఎలా ఉంటాం చెప్పు అని అనగానే ఇక దశరథ్ అయితే ఏంటి ఇలా మాట్లాడుతోంది, అసలు ఇప్పుడు తనకి సుమిత్రతో అంత విరోధం ఏమొచ్చిందని చెప్పి ఏదో పౌడర్ కలిపింది, ఏం చేయాలబ్బా, అసలు అందులో తను పౌడర్ కలిపిందనే విషయాన్ని ఎలా బయట పెట్టాలి అని ఆలోచిస్తూ కార్తీక్ అన్న మాటలు గుర్తు చేసుకుంటాడు దశరథ్ అయితే. అందర్నీ ఓ కంట కనిపెట్టుండు మామయ్య జాగ్రత్త అని చెప్పాడు కదా. ఇక అది ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా అటు పారిజాతం వస్తుంది. అమ్మా అని చెప్పి, పిన్ని అని చెప్పి పిలుస్తాడు. ఏంటి దశరథ అంటుంది పారిజాతం. పిన్ని పొద్దున బాగా నీరసంగా ఉందన్నావు, అందుకే జ్యోత్స్న పాలు కలిపింది, సుమిత్ర ఆల్రెడీ ఇందాకే తాగేసిందట, జ్యోత్స్నకి చెప్తూ ఉంటే విన్నాను. ఆ పాలు నువ్వైనా తాగు పిన్ని, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయటం, అందులోనూ మీరు బాగా నీరసంగా ఉన్నారు అనగానే, నీకెంత ప్రేమ దశరథ నేనంటే, తప్పకుండా తాగుతాను ఇటివ్వు అని చెప్పని అంటూ ఉంటే వెళ్లి జ్యోత్స్న సుమిత్రకు పాలివ్వబోతూ ఉండగా గబగబా తీసుకుని పారిజాతం దగ్గరికి వస్తాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. డాడీ ఏమైంది, మమ్మీకి పాలిస్తుంటే మీరెందుకు అవి పాలు తీసేసుకున్నారు అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం లేదు పిన్నికిద్దామని అని చెప్పనంటే, ఏ పిన్నికి అని అంటుంది జ్యోత్స్న. మా పిన్నికి, మీ గ్రానీకి అంటాడు దశరథ్ అయితే. ఇక ఆ మాటలు విన్నటువంటి జ్యోత్స్న ఒక్కసారిగా కంగు తింటుంది. ఈలోపు సుమిత్ర, అదేంటండి అది నా కోసం అనగానే, ఇందాకేగా సుమిత్ర పాలు తాగానన్నావు, 2 సార్లు తాగితే అజీర్తి చేస్తుంది, అర్థమైందా, అందుకోసమే ఈ పాలు పిన్నికిద్దామని చెప్పి వచ్చాను నేను, నీ కూతురు కలిపింది కదా అని మొహమాటానికి పోయి రెండోసారి తాగితే ఏమవుతుంది, అజీర్తి చేసి అనవసరమైనటువంటి ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అంటాడు. నేనెప్పుడు అంటుంది సుమిత్ర. ఎందుకంటే సుమిత్ర పాలు తాగలేదు.
కానీ దశరథ్ అలా ఎందుకు చెప్తున్నాడో అర్థం కాదు సుమిత్రకి. ఇక పారిజాతం అయితే ఎంత ప్రేమ నా కొడుక్కి నేనంటే అని చెప్పి పాలు తీసుకుని తాగబోతూ ఉండగా గ్రాని అని చెప్పి అంటూ, ఏ అంత మొగమాసిపోయావా పాలకి అంటుంది. అదేంటమ్మా ఎందుకు మీ గ్రానీని తిడుతున్నావు? ఆవిడేమి నన్ను అడగలేదు, నేనే సుమిత్ర మళ్ళీ డబుల్ డోస్ తీసుకోవటం వల్ల ఇబ్బంది పడుతుందని చెప్పి ఆ పాలని మీ గ్రానీకి ఇస్తాను రమ్మని చెప్పాను, అందుకే వచ్చింది. ఇప్పుడు మీ గ్రానీని ఎందుకు తిడుతున్నావు అంటాడు దశరథ్ అయితే. ఏం మాట్లాడుతున్నారు డాడీ, నేనేం తిట్టట్లేదు, అయినా గ్రానీకి ఎందుకు పాలు? నేను చెప్తోంది అది. ఆల్రెడీ ఆవిడ పొట్ట నిండా తిని కూర్చుంది, ఇంకా ఆవిడకి ఇప్పుడు పాలెందుకు అని అంటుంది జ్యోత్స్న. ఆవిడ తినిందో తినలేదో ఇంకా నీకు తెలియదు కదా, ముందైతే తాగనివమ్మా అని చెప్పేసేసి ఇస్తూ ఉంటాడు దశరథ్. ఇక జ్యోత్స్న ఈ లోపు పారిజాతానికి సైగలు చేస్తూ ఉంటుంది, తాగకు తాగకు అని చెప్పేసి. పారిజాతానికి అవి అర్థం కావు. ఛీ, ఈ ముసల్దానికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు అని అనుకుంటూనే, అది కాదు డాడీ అని 2 అడుగులు ముందుకు వేసి ఆ పాలని కింద పడేయబోతుంటే దశరథ్ గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం జ్యోత్స్న, ఎందుకు కింద పడేయాలనుకుంటున్నావు అంటాడు దశరథ్. అబే అలాంటిదేం లేదు డాడీ, అంటే గ్రానీ తాగను అంటుంది కదా, మరి ఇంకెందుకు బలవంతం చేయటమని, అదిటివ్వండి నేను తాగుతాను అనగానే, అవునమ్మా నువ్వు తాగుతావా తాగు అని దశరథిస్తాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి డాడ్, నేను దాంట్లో పౌడర్ కలపటం చూసారా ఏంటి, కావాలని చెప్పి ఇలా మాట్లాడుతున్నాడా ఏంటి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఈలోపు పారిజాతం గబగబా జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏమైందే, ఏం చేసి చచ్చావే అంటూ ఉండగానే, తాగు పిన్ని, ఈ పాలు నువ్వు తాగాలిప్పుడు అంటూ ఉంటే ఇక ఆ పాలు తీసుకుని పారిజాతం ఎందుకే గొడవ అని చెప్పి తాగబోతూ ఇలా మౌత్ దగ్గర పెట్టుకునేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న విదిలించి కొడుతుంది. ఆ పాల గ్లాస్ కింద పడిపోతుంది. ఇక దశరథ్ అయితే, ఎందుకమ్మా ఎందుకు విదిలించి కొట్టావు? ఏ మీ గ్రానీ తాగకూడంది ఏమైనా ఉందా దాంట్లో? సుమిత్ర మాత్రమే తాగాల్సింది ఏమైనా ఉందా దాంట్లో అని అంటాడు దశరథ్. అదేం కాదు డాడీ అనేసి ఇక జ్యోత్స్న అయితే, అందులో నేను ఏం కలపలేదు, అంటే చాలాసేపు అయిపోయింది కదా, చల్లారిపోయిన పాలు ఎలా తాగుతుందని నేను గబుక్కున తీసుకోబోయాను, అది కాస్త కింద పడిపోయింది, అంతే అంతే డాడ్, అంతే కదా పాలు, అంతే కదా గ్రాని అంటే, అంతే అనుకుంటా దశరథ అని చెప్పని అంటుంది. ఇది గాని కొంపదీసి ఎవరికైనా ఏమైనా పెట్టి చచ్చిందా ఏంటి దీంట్లో అని ఆలోచించుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఈలోపు సుమిత్ర దశరథ్ దగ్గరికి వచ్చి, ఎందుకండి ఇంత ఇష్యూ చేశారు, నేను పాలు తాగకుండానే తాగానని చెప్పి ఎందుకు చెప్పారు, ఎందుకు జ్యోత్స్న తీసుకొచ్చిన పాలు తాగొద్దన్నారు అనగానే, జ్యోత్స్న ఆ పాలల్లో ఏదో కలిపింది సుమిత్ర, అందుకోసమని భయమేసి నిన్ను తాగొద్దన్నాను, కానీ ఆ విషయాన్ని నీకు నేను చెప్పలేను కదా, అందువల్లనే నేను నిన్ను తాగొద్దు అని మాత్రమే చెప్పగలిగాను అని అంటాడు. ఆ మాటలు పారిజాతం విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏదో కలిపిన పాలని నన్ను ధైర్యంగా తాగమని చెప్తుందా, అంటే నన్ను చంపాలనుకుంటుందా ఇది అని అనుకుంటూ ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది పారిజాతం. ఏమే నన్ను చంపాలనుకుంటావా అంటే, నేను చంపాలనుకుంది నిన్ను కాదు, మా అమ్మ కాని అమ్మ సుమిత్రని అంటుంది. ఎందుకే ఇప్పుడు అదేం చేసింది నిన్ను అనగానే, ఎందుకా మనవరాలి కోసం సేమియా పాయసం చేసి బాక్స్ లో పెట్టి బావకిచ్చి పంపించింది అనగానే, సేమియా పాయసం చేసి పంపిస్తే ఏమైందే అంటుంది. ఈ రోజు సేమియా పాయసం చేసింది, రేపు పట్టుపరికి నీకుంటుంది, ఆ తర్వాత యావదాస్తి నా మనవరాలికి అని రాసిచ్చేస్తుంది, చూస్తూ కూర్చోమంటావా? అందుకే అసలు ఆవిడగారే లేకపోతే ఇవేవి ఉండవు కదా అని ఆలోచించాను. పైకి పంపిద్దాం అనుకునేసరికి అదిగో ఆయన గారు అడ్డుపడ్డాడు. అంటే అమ్మో అమ్మో అమ్మో, ఎంత ఆలోచన దానివే నువ్వు, అంతలా నువ్వు కలిపెట్టినవి నేను నన్ను తాగమంటే నేను తాగడానికి ప్రిపేర్ అయితే కూడా చెప్పవేంటే, తాగు అన్నట్టుగా ఊరుకున్నావు అంటే నేను చచ్చిపోరనుకుంటున్నావా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నేనెందుకు అలా అనుకుంటాను చెప్పు, అసలైనా నిన్ను తాగనిచ్చానా ఏంటి, నువ్వు ఎక్కడ తాగేస్తావనని నేను ఎంత టెన్షన్ పడ్డానో నీకు తెలుసా, అసలు నేను చాలా టెన్షన్ పడ్డాను అంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న అయితే. అది విన్నటువంటి పారిజాతం ఏం టెన్షన్ పడ్డమో ఏమో, చివరాఖరికి నేను చచ్చేదాన్నే బాబు అని అంటూ ఉంటుంది. అదంతా కూడా ఇక దశరథ్ అయితే సుమిత్రను తీసుకుని వచ్చి వినిపిస్తాడు. షాక్ అయిపోతుంది సుమిత్ర. ఎందుకండి ఇదంతా అంటే, అది ఎందుకు ఏంటి అనేది నాకు తెలియదు సుమిత్ర, రేపు పొద్దున్న కార్తీక్ని అడిగితే కన్ఫర్మ్ గా వివరం తెలుస్తుంది అంటాడు. కార్తీక్ని అడగడం ఏంటి అంటే, ఎందుకో వాడు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, అందరినీ ఒక కంట కనిపెట్టండి అని చెప్పి చెప్పాడు సుమిత్ర. అందుకే నాకు డౌట్ గా ఉంది, ఏదో జరుగుతోంది కానీ మన దాకా రానివ్వట్లేదు, మనకు తెలియనివ్వట్లేదని అంటాడు. దాంతో ఇక సుమిత్ర ఆలోచనలో పడుతుంది. అసలు జ్యోత్స్న ఏం చేస్తోంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది, తను ఏమనుకుంటోంది అనుకుంటూ ఇక సుమిత్ర అయితే తర్వాత రోజు కార్తీక్ రాగానే తన గదికి తీసుకెళ్లి కూర్చోబెట్టి నాకు నిజం చెప్తావా చెప్పవా అని చెప్పి ఇక కార్తీక్ ని నిలదీసేసరికి సుమిత్రకి నిజం చెప్తాడు. ఇక దశరథ్ తీసుకెళ్లి తన గదిలో కూర్చోపెట్టి అడిగేసరికి దశరథ్కి నిజం చెప్తాడు ఇక కార్తీక్. ఇక అంతే, ఒక్కసారిగా దశరథ్ హాల్లోకి వచ్చి జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి డాడ్ అని చెప్పని అంటే, రాత్రి నువ్వు వలకపోసిన పాలు పిల్లి తాగింది, చచ్చిపోయి వెనక బ్యాక్ యార్డ్ లో పడింది, అది తాగడం నేను చూశాను, చెప్పు పాలలో ఏం కలిపావు అని చెప్పి పెళ్ళు పెళ్ళున జ్యోత్స్న చెంపలు పగలగొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాత్రి జరిగిన దానికి ఇప్పుడు రియాక్షన్ ఏంటి అనుకుంటూ ఉంటుంది. నేనేం చేయలేదు డాడ్, నేనేం కలపలేదు అంటూ ఉంటే, మరి పిల్లెందుకు చచ్చిపోయింది, మీ నానమ్మ తాగుతూ ఉంటే ఎందుకు అడ్డుకున్నావు, మీ అమ్మకి మాత్రమే ఈ పాలు ఇవ్వాలని ఎందుకు అనుకున్నావు, చెప్పు అందులో ఏం కలిపావు, ఇప్పుడు నేను ఆ పిల్లి బాడీని పోస్ట్ మార్టం కప్పచెప్తాను, అప్పుడు కన్ఫర్మ్ గా విషయం మొత్తం బయటకు వస్తుంది, చెప్పు అని చెప్పి జ్యోత్స్న చెంపలు చెంపలు పగలగొట్టేసరికి జ్యోత్స్న ఏం మాట్లాడదు, సైలెంట్ గా నుంచుంటుంది. ఈ లోపు పారిజాతం అడ్డవచ్చి, ఊరుకో దశరథ, కన్న కూతురుని ఎవరైనా అనుమానించుకుంటారా, ఇలాగైనా చేసేది అని చెప్పేసి అంటూ, అయినా ఆ పిల్లి చేస్తే చచ్చింది, ఇప్పుడు నువ్వు దాని గురించి ఎందుకంటే ఎంక్వైరీ చేయటం, అయినా నీ కూతురే ఏమైనా మీకు విషం పెడుతుందా ఏంటి అనగానే, పెట్టిందేమో పెడుతుంది కూడా అంటాడు. ఎందుకు దశరథ ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటే, మా కన్న కూతురు కాదు కదా అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్నటువంటి దశరథ్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పారిజాతం కూడా షాక్ అయిపోతుంది. ఏంటి కన్న కూతురు కాదు అంటున్నాడేంటి అంటే కొంపతీసి నిజం తెలిసిపోయిందా అనుకుంటూ ఉండగానే ఇక కార్తీక్ వచ్చి, ఇప్పుడే ఉంది ముందుంది ముసళ్ల పండగ, ఇక్కడితోనే అయిపోయింది అనుకుంటున్నారా నానమ్మ మనవరాలు, అప్పుడే కాదమ్మా ఇంకా చాలా సినిమా ఉంది, ఇలాగే ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం వాళ్ళకు అర్థమయ్యేలాగా చేస్తూ మీకు తెలిసేలాగా చేస్తూ మొత్తానికి నా భార్యను ఈ ఇంటి వారసురాల్ని తీసుకొచ్చి ఆ స్థానంలో కూర్చోబెట్టడమే నా లక్ష్యం. ఖచ్చితంగా కన్ఫర్మ్ గా అది తీర్చుకునే పూచి నాది. నా భార్యకు నేను మాట కూడా ఇచ్చాను, ఖచ్చితంగా నెరవేరుస్తాను అని మనసులో అనుకుంటూ జ్యోత్స్న చెప్పిన పని చేస్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే మీరు ఈ ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీరు ఆల్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ముందుగా మీరే చూడగలుగుతారు. ఫ్రెండ్స్, ఇంకేదైనా కార్తీక దీపానికి సంబంధించిన అప్డేట్స్ కావాలి అంటే మీరు మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కామెంట్స్ ప్రకారంగా వీడియోస్ చేస్తాను. Thank you.